hanuman jayanti నుంచి రాశుల వారి జీవితంలో అన్ని ఆనంద క్షణాలే. hanuman jayanti నుంచి కొన్ని రాశుల వారికి అదృష్టం తలుపులు తడుతుంది. అప్పటి నుంచి వాళ్ళకు అన్ని మంచి రోజులే. ఏ ఏ రాశుల వారికి ఆంజనేయుడి ఆశీర్వాదాలు లభిస్తాయో తెలుసుకుందాం. కలియుగ దైవంగా హనుమంతుడిని పూజిస్తారు. బలం, ధైర్యం ఇవ్వమని కోరుకుంటూ ఆంజనేయ స్వామి వారిని మంగళవారం పూజిస్తారు. హనుమాన్ని పూజించడం వల్ల జీవితంలో ఎటువంటి సమస్యలు ఎదురుకావని నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా ఆంజనేయుడి అనుగ్రహం ఉంటే శని ఆశీస్సులు కూడా లభిస్తాయి. రాముడి పట్ల అచంచలమైన భక్తిని కలిగి ఉన్న వ్యక్తి హనుమంతుడు. జై శ్రీరామ్ అనే పదాలు నిత్యం జపించడం వల్ల ఆంజనేయుని అనుగ్రహం ఎప్పుడు మీదే ఉంటుంది. ఆంజనేయ స్వామి జన్మించిన రోజునే హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. ఈ ఏడాది 23న హనుమాన్ జయంతి జరుపుకుంటారు. hanuman jayanti రోజు అనేక గ్రహాల కలయిక వలన శుభదినంగా మారింది. మీనంలో గ్రహాల కలయిక వలన పంచగ్రహ యోగం ఏర్పడుతుంది. అలాగే మేషంలో బుధాదిత్య యోగము, కుంభంలో శనియోగం ఏర్పడుతుంది. అది మాత్రమే కాకుండా ఈ ఏడాది hanuman jayanti మంగళవారం వచ్చింది. మంగళవారం హనుమంతుడికి అంకితం చేసే రోజు. ఇన్ని శుభకార్యాల మధ్య hanuman jayanti కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన విజయాలు పొందుతారు. ఏ ఏ రాశుల వారికి అదృష్టం కలబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి హనుమంతుడి ఆశీస్సులు పుష్కలంగా అందుతాయి. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఆదాయం పెరుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగము లభిస్తుంది. ధైర్యము, బలము, దృఢ సంకల్పము, నాయకత్వ లక్షణాలతో అందరి ప్రశంసలు పొందుతారు. hanuman jayanti సందర్భంగా మేషరాశి వారి ఆంజనేయ స్వామి శక్తి, ధైర్యము, దైవిక రక్షణ లభిస్తుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి. హనుమాన్ ఆశీస్సులతో ఈ రాశి జాతకులు ధైర్యము, విశ్వాసము, ఆధ్యాత్మిక జ్ఞానోదయం వంటి ఆశీర్వాదాలు లభిస్తాయి. విజయం వరిస్తుంది. ఇతరులకు సులభంగా ఆకర్షిస్తారు. అదృష్టం పెరగటం వల్ల వృత్తి జీవితంలో విజయాలు పొందుతారు. వ్యాపారంలో కూడా భారీ లాభాలను పొందుతారు. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి బృహస్పతి పాలిస్తాడు. జ్ఞానం, ఆధ్యాత్మిక వృద్ధి ఉంటుంది. హనుమంతుని ఆశీర్వాదంతో జ్ఞానం లభిస్తుంది. ఆధ్యాత్మికంగా బలపడతారు. hanuman jayanti రోజు ఏర్పడే యోగాల వలన ఈ రాశి వారికి భాగస్వామి వ్యాపారంలో విజయాలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. మిథున రాశి వారికి బుధుడు అధిపతి. తెలివితేటలు, కమ్యూనికేషన్ కి బుధుడు ప్రసిద్ధి చెందుతాడు. ఈ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు అద్భుతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలు కలిగి ఉంటారు. hanuman jayanti రోజు ఈ రాశి వారు తమ ప్రయత్నాల్లో, వ్యాపారాల్లో ఒప్పందాలు పొందుతారు. తెలివితేటలతో కూడా ముందుకు వెళ్తారు. కుంభరాశి జాతకులు. ఈ రాశి వారికి కొత్త ఉద్యోగం పొందడంలో కూడా విజయం సాధిస్తారు. వ్యాపారంలో డబ్బులు పెట్టుబడి పెట్టడం వల్ల మంచి లాభాలు గడిస్తారు. బంధుమిత్రులను కూడా శుభవార్తలు అందుకోబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.